Hi friends, welcome to Dheekshitha family vlogs. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చెప్పు దీక్ష.
Hi hello friends, welcome to Dheekshitha family vlogs. మేమైతే చాలా బాగున్నాం అబ్బా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెలాలి నేను నల్లగా ఉన్నదని.
అండ్ మా ఛానల్ని చాలా ముందుకైతే తీసుకెళ్ళిపోతున్నారనమాట మీరు. మీ నా ఛానల్ అనేది ఇంత తొందరగా పికప్ అవుతుందంటే దానికి కారణం మీరే. ఇంకా మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి అందరూ సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాం.
వాచింగ్ కూడా వాచింగ్ కూడా కొంచెం తొందరగా అవుతుంది. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ అయితే అబోవ్ అయినారనమాట ఇప్పటికైతే.
ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోయినారు ఇప్పటి వరకు.
మా ఛానల్ని ఇంకా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము.
ఇంకా ముందుకు తీసుకోవాలని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. దీక్ష గారు ఎట్లా ఎగలాడుతున్నాడు,
ఒక తానుంటుంది మా దీక్షక. ఈ పాప బర్త్డే లోపు మా ఛానల్ అనేది పూర్తిగా కంప్లీట్ అవ్వాలని
అంతా మానిటైజేషన్ అంతా అయిపోతే బాగుంటుంది అనుకుంటున్నాం. మరి ఎలా అవుతుందో తెలియదు. ఈమె బర్త్డే వచ్చేసి మార్చ్ పది, ఇంకా దాదాపు ఇంకా ఫోర్ మంత్స్ ఉంది అంతే.
ఈ మాట్లాడు.
ఆ లోపు అయితే బాగుంటుందని.
హలోనా హలోనా అంతలోపు తర్వాతకి మా దీక్షకే మాట్లాడుతుంది ఇంకా కదా.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్ సార్,
దీక్ష నువ్వే మాట్లాడతావు కదా.
ఏదైనా గేమ్స్ ఆడాలన్నా కూడా ఏదైనా కొత్త
మా ఛానల్ అనేది తొందరగా పికప్ అవుతుంది. And five hundred subscriber and అసలు మనము నేను వీడియోస్ కూడా తక్కువే చేసింది, అయినా కూడా
మేము అనుకోలేదు ఇలా సబ్స్క్రైబర్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ వచ్చినట్టే మేము అనుకోలేదు.
చాలా తొందరగా అయితే వస్తున్నారు అనమాట.
వాచింగ్ కూడా దాదాపు ఒక వంద పైన వచ్చింది. వంద హండ్రెడ్ హండ్రెడ్ అవర్స్ కంప్లీట్ అయింది. ఇంకా నేను ఇంకా వాచింగ్ అవర్స్ కూడా తొందరగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే దీంట్లో మొత్తము వీడియోస్ లెంత్ వీడియోస్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కటి మాకు వంద వ్యూస్ కూడా బాగానే వస్తున్నాయి. మొన్న ఒకటైతే పన్నెండు అంటే పన్నెండు వందల వ్యూస్ పోయిందనమాట. దానికి కూడా వాచింగ్ అవర్స్ ఫిఫ్టీ ఏమో వచ్చినాయి. మిగతావి మిగతా అన్నిట్లకైతే ఇంక ఇలా ఒక్కోదానికి ఒక విధంగా వస్తుంది అనమాట. కనీసం అంటే కూడా వీడియో లెంత్ వచ్చేసి పది పది నిమిషాల పైనే ఉంటుంది. అలాగే మీకేమన్నా గేమ్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. అంటే మామూలుగా ఆడాలండి, ఇవి ఆడండి అన్న, ఇవి ఆడండి ఈ అక్క అని మీరు పెడితే మేము దాన్ని కూడా ఆడతామని ఆడి చూపిస్తాం మీకు. నేనే ఇంకా చేనులో ఆడి వేరే పెడదామంటే వద్దు అని మా మా వారు మా భార్య కూడా అంటున్నారు.
దీక్ష అస్సలు అల్లరి చేస్తుంది చూడు.
ఎందుకంటే చేనులో మేమిద్దరం ఆడాలంటే ఇంకొక పర్సన్ ఉండాలి, ఫోన్ పట్టుకొని ముందుండాలన్నమాట. అట్లయితే ఇవి వీలైతే కానీ లేదంటే వీలు కాదు. అది
చాలా చాలా thanks. ఎందుకంటే ఇప్పుడు ఇంత తొందరగా పికప్ అవుతుంది ఛానల్ అనేది. మరింత తొందరగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా దీక్షక బర్త్డేలోపు మా ఛానల్ అనేది కంప్లీట్ కావాలి, మానిటైజేషన్ అనేది. అండ్ మీకు అందరికీ కూడా చాలా thanks, చాలా thanks. సమా
నెక్స్ట్
మా దీక్ష చూస్తే సంతోషం వేస్తుంది అసలు.
కొడుకు సంతోషం అదొకటి సంతోషం సంతోషం.
మళ్ళీ ఆ పిల్ల
మరి అన్నం తినద్దు, మూడు పూట్ల అన్నం తినొద్దు, తినకుండా ఉండు. అది దీక్ష
నాకు ఆ పిల్లే నా ప్రపంచం కదా దీక్ష. ఆ పిల్ల చిరునవ్వుకు పడిపోతాడు చూడు ఒకసారి. ఏయ్ కొట్టద్దు అట్లా
దీక్ష
చూడు, మా అమ్మ నవ్వు చూడడా. కడుపులో ఉన్నప్పుడు మాత్రం బాగా ఏపించింది మామ, నిద్రే పోలే అసలు.
నీకేలే
నాకే మరి నిద్రే పోలే. బయటికి వచ్చినాక మాత్రం మా అమ్మ దేవత, చిట్టి దేవత.
ఇప్పుడు నిద్ర నేను రాత్రి కూడా నేను రాత్రి అంత లేచినా కూడా పట్టు కదా దీక్ష. నేను
అడుసు కదా నువ్వు రాత్రి ఏమో.
పనికి రందాను మరి పని పనుకొని చేస్తలు లేస్తుంటే అన్నిసార్లు పిలుస్తాను. ఆ పిల్లకి డ్రైవర్ ఏమంటే డ్రైవర్ చేయలేదు.
మళ్ళీ పండుకే నన్ను చెట్టు ఉప్పేసినప్పుడే నీ అప్పుడే పాసు పోసింది. మళ్ళీ చెట్టు ఉప్పేసి మళ్ళీ ఇంకా పండుకే నన్ను మళ్ళీ చెట్టు వేసి ఎన్ని మాటలు పోస్తుంది
నా జుట్టు పట్టుకుంటావు కొడక, నా జుట్టు పట్టుకుంటావా?
రా. ఇదిగో అవు కదా, ఏంది పాముని చూసింటావు నేను ఏమన్నా చిట్టి తల్లి.
పాములక్క పాములక్క ఎట్లా
ఇప్పుడైతే ఆరోగ్యం బాగా అయితే కుదిరిందనమాట.
ఇట్లా అడగను.
అప్పుడైతే మూడు రోజుల కిందట అస్సలు నాకైతే ప్రాణం పోయినట్టు అనిపించింది.
మూడు రోజుల కింద, మొన్నలే మూడు రోజుల కింద కానీ
ఎందుకు అబ్బాయి చిన్నపిల్లలకి ఇంత అని. మేలు ఇప్పుడు అస్సలు ఆ పిల్ల నోరుగానే అసలు కూడా.
లేకపోతే గరక ఎట్లా
ఇప్పుడు పికప్ అయింది రోంత. ఇప్పుడు కొంచెం మేలు ఇప్పుడు, కానీ ఆ రాత్రే అట్లే కొంచెం వస్తుంది, యాక్టివ్ అయిపోయింది మనిషి. అధ్యక్షమ్మా బాగుంటే తనంత అసలు ఎంత ఎవరిని పట్టించుకోదు. ఆకలి ఒకటే అయితే ఏడుస్తుంది, కానీ ఆకలి అయినప్పుడు నిద్ర వచ్చినప్పుడు అంతకు మించి ఇంకా ఏం ఏడ్చదు. తనకి ఏమైనా లోపల బాధ కలిపినప్పుడు.
గుండె చప్పుడు ఏర్పడుతుంది. గుండె చప్పుడు గుండె చప్పుడు డిగ్ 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 అని కొట్టుకుంటుంది.
దీక్షమ్మా నీకు బాధ కలిగినప్పుడు ఒకటే కదా నువ్వు ఏడ్చేది.
ఒక దీక్ష ఏమో మాట్లాడుతుందా ఇప్పుడు నీకేమన్నా మాట్లాడదామా?
ఆ పిల్లకి అన్ని స్పర్శ జ్ఞానం ఇప్పుడే మొదలైంది ఆ పిల్లకి.
నువ్వు మాట్లాడుతుంటే పుట్టెంటుకలు తిప్పుకొని రావాల, పుట్టెంటుకలు తిప్పుకొని వాళ్ళు దిక్కుకి.
ఎప్పుడు బాగున్నాయో అడగల్లా. ఏ నలిపి నలిపి పెడుతున్నావు పిల్లల్ని చూడు.
ఇది రేపు పోయిద్దాం, రేపు శనివారం నాడు పోతే పని అయిపోతుంది, ఓ పని అయిపోతుంది, ఊరుకుంటుంది.
ఆదివారం పోలే, ఆదివారం పోయి సోమవారం పోలే, ఎప్పుడైనా కానీ
నీ తలకాయలే యా రోజు పోయినా కూడా ఒకే వాళ్ళు ఖర్చులో ఖర్చులు వెళ్ళిపోతుంది. చక్క బండ్లో వెళ్ళిపోతాము, మళ్ళీ అదే బండ్లో వస్తాము ఊరికే లేకుండా. మళ్ళీ ఈడ మళ్ళీ మళ్ళీ ఈడ మనం మూడు నాలుగు రోజులు పోవాలంటే ఈడ హాస్పిటల్ దిగి హాస్పిటల్ నుంచి ఆ దాంట్లో దిగి ఆ నుంచి మళ్ళీ దాంట్లో పోయి అవసరమా?
దానికి దాంట్లో పోయి
బస్సు లేదా దానికి? ఈడ ఒక బండి, ఓ బండి మీద పోతాం,
నాకు పునుకుండదు పునుకుండదని భయం వేస్తుంది.
ఏం కాదు అది
అది ఏం కాదంటే మూడు నెలలకే తీపిస్తారంట. ఏమో తల్లి, మూడు నెలలకే ఐదు నెలలకే తీపిస్తారంట.
తీపిస్తారు. ఏం కాదు, తీసేద్దాం దీక్ష జుట్టు.
తీసేద్దామా జుట్టు? జుట్టు తీసేద్దామా?
జుట్టు తీసేద్దాం, నువ్వు గుండు కోపిద్దాం.
దీక్షకి గుండు కుట్టి ఎట్లా వచ్చేది? అట్లే కదా చదువు.
నిజంగా ఇంటికి ఆడపిల్ల ఉంటేనే కదా కళ.
ఏమో మరి
నేను నిజంగా కడుపులో ఉన్నప్పుడు మా దీక్షమ్మ పుట్టాలనే కోరికేటి, ఆడపిల్ల పుట్టాలని,
దీక్షతాం అనుకునేటి అప్పుడు కూడా దీక్షతాం అనుకునేటివే.
మా చిట్టి తల్లి పుట్టాలని ఎంత ఆశ ఉండే నాకు ఆడపిల్ల కదా దీక్ష.
అప్పుడు అక్క ఉండే కదా, అక్క పేరు ఏం పేరు? ఆకలి అవుతుంది, అన్నం అన్నం పెడితే బాగుంటుంది బాగుంటుంది.
అన్నం పెట్టాలా నీకు? ఏంటికి పెట్టాలా అన్నము? అన్నం తింటావా?
గా లేదా పీ తెచ్చిపెట్టు బయటిది ఏడదా పెండ పెట్టు.
ఆ పిల్ల తిను ఊగే, ఆ పిల్ల తిను,
ఏ అవలాదా నువ్వు తిను బాగుంటుంది.
నువ్వు తిను.
పనికి రాందానా
నీకు ఎన్ని టైం ఫోనే ఎంగుండేది?
నాకు ఫోనే ఎనీ టైం. ఇన్ని ఫోన్ ఫోన్ లేకుంటే
ఇది చూడండి, ఫోనే ప్రపంచం అయిపోయింది, ఫోనే ఒక జీవితం అయిపోయింది.
ఫోనే ఒక జీవితం క్యారీ. ఆ అమ్మ వచ్చాడా
ఏమొచ్చా
జానకమ్మ వచ్చేపో అన్నం పెట్టంటే అన్నం పెట్టు, అన్నం ఆకలి అవుతున్నది నాకు.
ఏంటికి తింటావు అన్నము? అన్నం తిన్నోళ్ళు ఎవరన్నా?
నువ్వు అత్తికే ఈ మాటలు అత్తికే మాటలు తగ్గించుకుంటే బాగుంటుంది.
నువ్వు తగ్గించుకో. ఏంది ఫోను
రాత్రి కూడా అట్లా చేసేవి నువ్వు, రాత్రి కూడా అట్లా చేసేవి.
ఏం చేసి
అవలా పిలుస్తుంటే కూడా లేవప్ప.
మళ్ళీ ఆ పిల్ల ఏడ్చింది నాకు వినపడలేదు.
అంత అంత దిమాక అంత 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 సోమర్థనమా?
ఆ పిల్ల ఆ పిల్ల ఏడ్చింది వినపడలే నాకు.
పిలిస్తే పిలిస్తే కూడా లేపలేదు.
అధ్యక్ష నువ్వు ఎప్పుడు ఏడుస్తుమా? ఏడుస్ అయ్యి చిట్టి తల్లి,
కాకపోతే దీక్ష అక్క దీక్ష కొట్టాలి మీ అమ్మని బాగా పెద్ద అయినాక.
ఎనీ టైం ఫోనే చూడు. మామకైతే నాకు అర్థమే కాదు, ఫోనే ప్రపంచం అయిపోయేది.
ఇప్పుడు ఎవరికైనా అంతే, చిన్న చిన్న పిల్లలు కూడా ఫోన్లు ఉంటున్నాయి, మనకేం పెద్ద తక్కువ కాదు. ఇప్పుడు మీ ఇంట్లో ఇరవై నాలుగు గంటలు టీవీ ఆడుతుంది, ఎప్పుడన్నా పని చేస్తుంది నన్ను వచ్చి.
టీవీ వేరైతుంది, ఫోన్ వేరే. నాకు నిజంగా ఫోన్ కొంచెం కూడా చూడబుద్ధి కాదు చూడు.
మరి అందుకే ఇంట్లో కూడా టీవీ తెచ్చి పడేసుకుందాం, ఈ ఇంట్లో కూడా టీవీ తెచ్చి పడేసుకుందాం. ఆ రోజు నేను నీ కాడ ఫోన్ పెడతా వచ్చినప్పటి నుంచి, ఫోన్ రింగ్ అయితే నువ్వు తెచ్చి పెడతావు నాకు, సరేనా? ఏంటి బాబీ
తిన్నికోసం జంగమ్మ
తినేటివి? బజ్జీలా బోండాలా? ఇక్కడ ఒక బోండా ఇక్కడ పడేసే నీకంటే దమ్మ ఇద్దరు అక్కడ దమ్మ ఫొకరు.
ఆ పిల్ల ఇక్కడికి
ఏం లేదు వద్దు పో, మా నాకు అంటారు కదా, ఏం అవసరం లేపా, ఏమద్దు పో.
కొంచెం బతుకుంటా అదే అన్నం తినిపోమ్మా, అన్నం తినిపో.
ఏమి రాబో
దీక్షమ్మా
గుండరా.
ఇక్కడ చూడమా దీక్ష.
రాదంట అమ్మ. వచ్చేటప్పుడు చేతులు ఇట్టా ఉండే, ఇట్టా ఉంటాయి కదా చేతులు, తింటవా? నీ కారణం తినద్దు.
ఆ పిల్లకి అదని కానీ చూడుగా కారం తినింది ఆ పిల్ల. చిన్న పిల్ల కాదు ఆ పిల్ల.
ఎందుకంటే
ఏయ్, పచ్చిమిరకాయ ఉంది దాంట్లో, ఏమనుకుంటువి నువ్వు?
లేదా తింటది.
వద్దు, పచ్చిమిరకాయ ఉంది దాంట్లో, నువ్వు ఒగలు పడొద్దు,
మాకు భయపడు. నేను ఓగలు పడుతున్నా, నువ్వు ఓగలు పడుతున్నావు.
నువ్వు పడేది.
నువ్వే పడేది అన్నీ.
నేనుగా ఆ పిల్లకి వద్దని చెప్తా కానీ పచ్చిమిరకాయ ఉంది మమ్మ నిజం.
తింటే తినండి, ఏమవుతుంది?
ఆ పిల్ల చూడు ఒక్క స్మైల్ ఇచ్చి ఎంత బాగా చూస్తుంది. వద్దు మమ్మ,
ఆమె తినేలే, ఆమె తిన్నప్పుడు అని తీసుకుంటాం కానీ తింటావా?
ఇంకా ఎట్లా నచ్చి ఆ పిల్లగాని టేస్ట్ చూస్తుంది.
మామూలే మరి పిల్లలు. ఆమె అన్ని ఆ ఫుల్ ఈ ఫుల్ పోతారు అట్లా.
అయినా కానీ ఇప్పుడు కొంచెం పరిజ్ఞానం ఎక్కువైపోయింది ఆ పిల్లకి.
సరే
బాగా కనుక్కుంటుంది తెలుసా మనుషుల్ని.
ఏమో బా
నన్ను ఎత్తుకోకున్నట్లు అట్లా పోతాను అనుకో ఏడుస్తుంది.
అంతే మరి.
ఎవరు అనేది బాగా గుర్తుపడుతుంది.
దీక్షిత ఎవరు అనుకుంటు వీడ
దీక్షమా
దీక్ష
ఓ చిట్టుతల్లి మా అమ్మ నవ్వు.
నా ఓకే చేసుకొని పోతారు దీక్ష. మనం ఇంకా ఇవన్నీ తగ్గి ఇది ముక్కుని ముందు చక్కగా వస్తే చక్కగా వచ్చింది.
ఆ ముక్కు రాలేదంటారు, నా ముక్కు పడేది ఆ పిల్లకి
నీ ముక్కు తలకాయ, నీ తొక్కల ముక్కు ఒకటి. ఈ ముగ్గు బుగ్గలు తగ్గితే వస్తాయి అన్నమాట.
అట్లా.
ఇట్లా ఇవి తగ్గితే ఇట్లా పోయి ఇది ఇట్లా వస్తుంది చక్కగా. తగ్గలేదంటే బుగ్గలు బుగ్గలు
ముక్కేముంటే అంత మనకు అర్థమే కాదు, ముక్కు లేకుండా అందంగా ఉంటారు.
దీ ఇప్పుడు ధోని కూడా ఎట్లున్నాడు, ధోని ఫోటోలో సేమ్ ఏం లక్కన ఉన్నాడు.
ఈ పిల్ల కూడా అట్లే సేమ్ అదే హైటే అదే పొట్టే అట్లే ఉండింది సేమ్ అట్లే.
ఏమదే సేమ్ అట్లా ఉన్నారు ఇద్దరు, అట్లా ఉన్నారు.
ఈ పిల్లది ఫ్రేమ్ కనిపించాల
ఇప్పుడు ఆ ఫోటో చూపిపో. ఇప్పుడు ఆ ఫోటో ఉన్నాయి కదా, ఆ ఫోటో నేను మళ్ళీ సేమ్ ఈ ఫోటో ఈ పాప సేమ్ అదే డ్రెస్ మీద వేసుకుని దిగితే భలే ఉంటుంది.
అట్లే సేమ్ ఆ డ్రెస్ ఉన్నట్టుంది
డ్రెస్ డ్రెస్ లేదు, అది యాడో ఉండదు. షర్ట్ ఉంటే చాలు, షర్ట్ ఉంటే చాలు, కింద ఏం వేసినా పర్లేదు.
షర్టే మరి.
తీ ఉంటే తీసి పెట్టు.
ఫో ఆ పిల్లది ఫ్రేమ్ కట్టేయాల అన్నీ.
వాడిని కట్టించాం కదా, అట్లా కట్టించుకుంటే రెండు అది ఉంది ఏమది.
మీరు వద్దులే కదా
మా ఇద్దరమే, మా ఇద్దరం దిగుతాం మళ్ళీ ఇక్కడ.
మా మొద్దు
నువ్వు వద్దు, నువ్వు అప్పుడే దిగేవునా? ఈసారి కావాలంటే ఇద్దరం కలుపుకొని దిగుదాం ఫోటో దాంట్లో.
నలుగురు దిగాల ఫ్యామిలీ.
అదే ఒకటి సపరేటు, ఒకటి ఒకటి దాంట్లో సపరేటు.
ఆ పిల్లకి ఫ్రేమ్ కట్టియాల ఒకటి పెద్దది.
ఏమదా
దీక్ష అన్నీ చిన్నవి ఉన్నప్పుడు దండిగున్నాయి, అవన్నీ కలిపి ఒక ఫ్రేమ్ కట్టియాల.
తీద్దాంలే.
ఆ పిల్లకి గుర్తుంటుంది. ఆ పిల్ల చూడ ఎట్లా తీసుకుంది అంత మొత్తంగా. ఆయ్ కారం ఉంది నిజంగా అంటే దీక్ష,
తీసుకుంటే ఏ తినలే తినలే, ఏం కాదులే.
కారం ఉంది నీ అమ్మ.
యా కారం లేం, ఏం అత్తకమ్మర్లు ఎక్కువ, ఏం నీ అమ్మంటున్నావు, ఏం తలపడాలా?
ఇంకా కారం ఉంది మామ.
తిని దీక్ష, ఏం కాలే. చింతపండు ఇది అన్నది అన్న ఇక్కడ ఇక్కడ ఉందాడా దాంట్లో
ఈ అమ్మ తల్లి
ఉల్లిగడ్డలు అన్నది అయ్యేదంట అమ్మ చేతికి తిందనా?
ఒకసారి చూడని చూడు అది కారం ఉందా లేదా అనేది.
లేదులే.
అంచారికి ఏడుస్తే ఇంక నాకు ఆ పిల్లకి నన్ను తట్టుకోలేను.
అమ్మా అమ్మా
నా బిడ్డ ఏడ్చకూడదు, బంగారు బిడ్డ కదా దీక్ష.
అందుకే బంగారు బిడ్డ ఎందుకు రాత్రి లేపుతుంది, లేపితే కూడా లేకుండా పండుకుంటున్నావు. దీక్షమ్మ మా దీక్షమ్మ కోసం లేకుండా లేవు కానీ మళ్ళీ బంగారు తల్లి ఉంటా. మాటలు కొట్టే నువ్వు ఉండేది కదా దీక్షమ్మ.
ఎందుకు లేను, లేస్తా.
నీ మాటలు తప్ప ఏం లేదు.
అవు
మరి మాటలు ఒకటి నీ ఒకటి ఉండేది.
మాటలు ఒకటే.
మరి మాటలు తప్ప ఇంకేముండదు.
నువ్వే మరి పాపం చేసి పెట్టేది,
మాటలు కోటలు దాటుతాయి. చేసి ఏమకు నువ్వు బల పెడతావు ఇంకా అమ్మకి. పాలు పెట్టించిన దాపుతారు, పాలు పెట్టించిన దాపుతారు.
నువ్వే చేసి పెట్టేది. నువ్వే
నువ్వు దాపుతావా పాలు ఏమన్నా?
పాలు తాపుతావు, నీళ్ళు పోస్తావు, అన్నీ నువ్వేలా చేసేది.
నువ్వు దాపుతావా? నా దోనేడు దోనేడు కోసర్లే పాప పోయినలే ఈ అమ్మకి అవసరంలే కానీ నన్ను నువ్వు తల్లి ఇంకా మాత్రం చేయకుంటే ఎట్లమ్మ?
ఇంకా అన్నీ నువ్వే చేస్తారని చెప్పుకోవుగా, నన్ను ఏం చేస్తాను నువ్వుగా? ఏ మా పిల్ల అంత తిన్నా వాటికి కడుపులోకి వాడినా ఆనా అంత తినిందా పిల్ల?
ఆరు దొడ్లోకి వేసుకుంది అంతా. ఈ అమ్మ వద్దు పదిగ్జు, ఇదంతా తినకూడదు. అది మింగుతావు అట్లా అంతా. ఆను వద్దులే చాలే చాలే, ఇంకా తినకూడదు అదంతా అట్లా తినకూడదు, సరేనా?
లేదు ఇటు వాడేసేవే. తినకూడదు మా, తినేటు తినమంటే తినకోకుండా తింటావు కదా నువ్వు. నీది ఎక్కువైంది చూడు దీక్షు.
ఓ ఏం చెప్పు, ఏం చెప్పు?
బంగారు తల్లి మా అమ్మ. దీక్షు ఇక్కడ ఒక స్మైలీ, ఇక్కడ ఒక చూడు దీక్ష అంటే వాళ్ళకి చూడు స్మైల్ ఇచ్చిమా, స్మైలీ.
స్మైల్ ఏదో, స్మైల్ ఏదో అమ్మ దిగ్జు.
ఇక్కడ చూడు దీక్షు, ఇక్కడ తిప్పే, ఇక్కడ తిప్పి
అక్కడికి వెళ్ళండి చూడు, అటుకెళ్ళండి చూడు, అటుకెళ్ళి చూడు, అటుకెళ్ళి చూడు.
బాయ్ చెప్పమా దీక్షు. మా ఛానల్ని మా ఛానల్ని మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎవరు బయట ఎవరులే? బాయ్ చెప్పు, బాయ్ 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 ఎట్లాను?
మరిన్ని వీడియోస్ కోసం మేమైతే ట్రై చేస్తామన్నమాట.
Bye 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 బాయ్.
ఇప్పటికైతే ఉంటామండి, బాయ్.
కాల్ చేసిన
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం భోజనం చేస్తున్నాం అనమాట. పెళ్ళైన కొత్తలోన ఏం అట్లా చూస్తావు? పెళ్ళైన కొత్తలోన పెళ్ళైన కొత్తలో తినిందే.
చెప్పు, నేనేమన్నా అంటున్నాను? నేనేమన్నా
అప్పుడు ఫస్ట్లోన తినాలంటే తిన్నాము. ఇప్పుడు అప్పుడు నేను ఏదైనా కానీ ఇట్లా అవి తొక్కలు ఉంటాయి కదా, అవి తిని ఏరి పారేసేదాన్ని. అమ్మమ్మకి ఇష్టం ఉండేది కాదు. అయినా ఇద్దరు ఎప్పుడూ కలిసి తినలేదనమాట. పెళ్ళైన కొత్తలోనే తినింది, మళ్ళీ ఇప్పుడు తింటున్నాం. చెప్పు,
ఏం చెప్పమంటావు చెప్పు, నువ్వే చెప్పాలబ్బా.
ఏమో ఒకటి చెప్పు, మాట్లాడు.
అవునా ఫ్రెండ్స్, ఏదైనా ఆడోళ్ళు కనబట్టారు కదా, అన్నం ఎక్కువ అవుతుంది పుష్పలు, అన్నం ఎక్కువ అవుతుంది.
అంత కలుపు, అంత కలుపు, అంత కలిపి నిమ్మకాయ కలుపుకో. అంత అన్నం ఏమి ఎక్కువ కాదులే, తింటాం కానీ తింటాం కానీ అన్నం కలిపి ఇది నిమ్మకాయ కలుపు.
కలుపుకు చేదు కలుపు నీకు రాదు అంటారా?
అవు అప్పడాలు తెచ్చింది
అప్పుడు ఆడ తెచ్చినావు చేప మరి పెద్ద మళ్ళీ అదే మరి అదనేది అప్పుడు లేవని.
తేలే కదా, మర్చిపోయి తెస్తున్నావు. అది మొత్తం కలుపు.
ఏమబ్బా
ఎక్కిలమ్మ ఏంటి లేదు. ఎంత కలపాలంటే కొద్దిగా అన్నము కొద్దిగా సైడ్ పెడదాం, కొద్దిగా సరిపోదు సైడ్ పెడతాం.
లేదు, ఎవరు తలుచుకుంటున్నారబ్బా?
ఎవరు తలుచుకున్నాడు కాదు, అన్నం అనేది
నువ్వు కావాల్సికనే డ్రామా ఆడతావా ఎట్ట ఆడుతున్నావు డ్రామా?
ఆకలి డ్రామా కాదు.
నీళ్ళని తాగు.
నువ్వు రాకముందే ఒక ముద్ద మింగేస్తానమాట. ఆ ముద్ద ప్రతిఫలం అది. అయిపోయా చూసివా?
ఇంత డ్రామా ఆడుతావు
నిజంగా అంటే ముద్ద అవన్నీ ఎందుకు చేస్తున్నావు? నేను అదే వద్దు, నా దగ్గర కూర్చుంటే అన్ని తినాల, లేకపోతే ఊరుకోపోవాలా.
మరి అవి
నాది ఏ రద్దు, నాకు ఏ రద్దు ఏరితే అసలు లేదు తినకుండా ఏరితే నీట్గా ఏరుతాను.
లే, ఇదే వచ్చింది రామాయణం.
మరి అందుకే నేను అనేది నా దగ్గర ఏరితే బాగుండదు. ఎందుకు ఇట్లా చిన్న తక్కువ కలుపుకోవాలా? ఏం పప్పులే ఇంట్లో జర
కలపబ్బా కలుపు,
నిమ్మకాయ ఉండదు చూడు ఈడ.
నిమ్మకాయ కలుపు, టేస్ట్ వస్తుంది.
నేను నిమ్మకాయని నంచుకోవాలా, కలపకూడదు.
కలుపువల్ల టేస్ట్ వస్తుంది, నీకు తెలు.
కలపనీకి ఒకటి సరిపోదు నిమ్మకాయ.
ఈడు డబ్బా తెచ్చిపెట్టిన డబ్బా
సర్లే తిను. అప్పడమైతే అప్పడం నంచుకునేకైతే బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇడు ఉంది ఇంకోటి.
మా సాయిరామ్
ఇంకా పందికొక్కులకు నుంచి అప్పడాలు. ఇంకా ఏమని చెప్పమమ్మా?
ఏముంది, బాగుంది. అన్నం తినేటప్పుడు ఏం మాట్లాడకూడదు,
బాగుందా? ఇంకా ఏం మాట్లాడు?
మనస్ఫూర్తి తినాల, అన్నాన్ని ఆస్వాదించాల. ఆస్వాదించడం అంటే ముద్ద మింగేటప్పుడు దాన్ని టేస్ట్ ఎంత బాగుంది అనేది కూడా తెలిసిపోవాలి. ఎటు చూడు, అప్పుడు మీద పడేసుకుంటాను భుజాల మీద. నీకు తినేకి రాకనే ఇటు పోతుంది భుజాల మీదకి. చెప్పు, ఏం చెప్తావు చెప్పు నువ్వే.
ఫోన్ కట్ చేయి
ఫోన్ కట్ చేయాలా? ఫోన్ రాదా?
వీడియో.
తిను మరి. ఇంకా
నువ్వు మాట్లాడు శివ పాప.
సూపర్ ఉంది టేస్ట్ అయితే. కర్రీ పప్పు
పడమ్మా పెద్ద నన్ను కొడతాను.
మ్మ్.
ఏయ్ దీక్షమా,
అమ్మా.
అన్నం కూడా తినిరా పిల్లలు.